మాది గూడూరు మండలం, మాది కోటవాకాడు. రీసెంట్గా మా గూడూరుని తీసుకుపోయి ఎక్కడ 150 కిలోమీటర్ల అవతల ఉన్న తిరుపతిలో కలిపినారు. మాకు అన్ని విధాలుగా మాకు ఇబ్బంది అయిపోతుంది. దయచేసి మా గూడూరుని నెల్లూరులోనే కలపండి, మాకు నెల్లూరే కావాలి. రీసెంట్గా మొన్న ఈ మధ్యలో లోకేష్ బాబు గారు, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సీఎం గారు మాటిచ్చారు, మేము గెలిస్తే నెల్లూరులో కలుపుతామని చెప్పి గూడూరుని. కానీ ఇప్పటికీ కూడా ఆ విషయం గురించి ఏం చెప్పట్లేదు. దయచేసి మాకు రాజకీయ పరంగా కానీ, మాకు అనుబంధాలు కానీ, మాకు అన్నీ మాకు నెల్లూరుతోనే మాకు ముడిపడి ఉన్నాయి. దయచేసి మా గూడూరుని నెల్లూరులో కలపండి. రెండు చేతులు ఎత్తి మీకు దండం పెడతాను. మాకు నెల్లూరే ముద్దు, మాకు తిరుపతి వద్దు. దయచేసి ఈ విషయం ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వెళ్తుందని అనుకుంటున్నాము. దయచేసి మాకు చిన్న సహాయం చేయండి ప్లీజ్.